నమస్కారం స్మృతిగా హెడ్లైన్స్ నేను నేనేమంటున్నా అంటే ఇరవై నాలుగు గంటలు నెగిటివ్ పనులేనా పాజిటివ్ పనులు చేసేదేం లేదా ఇరవై నాలుగు గంటలు ఏది గులగొట్టాలి ఏది రద్దు చేయాలి మనం ఇక్కడ షేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇక్కడ మైండ్ స్పేస్ అని మొత్తం ఐటీ ఏరియా అంతా ఉంటుంది ఆన్ చెల్లి సీదా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మరి ఎక్స్ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ అని పెట్టినాం రేవంత్ రెడ్డి గారు రాగానే తీసుకున్న మొదటి నిర్ణయం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ రద్దు మొత్తం మీరు రాజ్య దగ్గర మీకు పోతుంది నేను అడిగిన ఎందుకు అని ఏం లేదు అలా మీ భూములు ఉన్నాయట మధ్యలో నా నాయట ఉంటే ఎక్కడో చెప్పరా బాయి నాకే తిరిగి నేనే తిరుగుతున్నా నాకే తెలియదు ఉంటే నాకు చెప్పని నేనన్నా నేను అడిగిన మెట్రోలో ఫోన్ చేయి అడిగినా ఏం పుట్టింది అని టెండర్ కూడా అయిపోయా టెండర్ కూడా అయిపోయి కొబ్బరికాయ మేము సార్ వచ్చి శంకుస్థాపన చేసే రెండేళ్ళ నడిచిపోతుంది ఎందుకంటే నా ల్యాండ్ ఎక్విషన్ కూడా లేదు సీదా మంచిగా ఆ రింగ్ రోడ్ ఎంబడే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో దానిలో కారిడార్ పెట్టిరు మంచిగా అందుకే ఘాటు పెట్టినాం తక్కువ ఖర్చుతో మంచిగా సౌలభ్యం అయిపోతుంది రాంగా పొంగ ట్రాఫిక్ పెరుగుతుంది కట్టకంద కూడా రెండు మూడు ఏళ్ళు పడుతుంది దెబ్బ నవడకూడదామని పెడితే అన్నట్టు నా భూములు ఉన్నాయని చెప్పి రద్దు చేసినారు అంటే ఇక మరి తొవ్వమ్మడి ఉన్న వాళ్ళ సంగతి ఏంటి మరి ఇప్పుడు కాంగ్రెస్లో భూములు కూడా తీద్దామని లేనని ఉన్నాను అంటే ఎంత పాగాలు ముచ్చట అంటే రాగానే ఒకరోజు ఫార్మా సిటీ రద్దు ఒకరోజు రద్దు అంటారు మళ్ళా తెల్లారేదో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ ఏఐ సిటీ ఇంకేదో స్కిల్ సిటీ ఇది ఒక దిక్కు నడుపుతారు దిక్కు మూసి అంటారు మరి ఇవన్నీ అందుకేమో పైసలు లేవట ఏది ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుకు పైసలు లేవు రైతులకు రైతు ఇచ్చినందుకు పైసలు లేవు రైతు రుణమాఫీ చేసినందుకు పైసలు లేవు తులం బంగారం ఇచ్చినందుకు పైసలు విద్యార్థులకు స్కూటీలు ఇచ్చినందుకు పైసలు మరి ఏవిటికొని వీటికి ఏవిటికి పైసలు లేవు స్కాలర్షిప్ లేవు మను లేవు మా సలు ఏది లేవు ఇవన్నిటికి లేవట కానీ మూసీకి మాత్రం లక్షన్నర కోట్ల ఎందుకే లక్షన్నర కోట్లు మూసి ఆ మూసీతోని మురిసే రైతులు ఎంతమంది వచ్చే ఆయకట్టెంత వచ్చే ఉద్యోగాలు ఎన్ని దానివల్ల వచ్చే లాభం ఏంది అంటే చేయొద్దు అంటలేం షోకులు ఎప్పుడు వాడాలి ముందు కడుపు నిండాక వాడాలి ఇక కడుపు నిండికి ఎదుకులేదంటేడా అదే అంటారు మిగ మెతుకు మెతుకులేదు కానీ మీసాలకు సంపంగా ఉన్నావు పెట్టిండవం మిగతాకేమో మెతుకు లేదట మీసాలకు మాత్రం సంపంగానే ఉన్నాయి పోజులు ఎందుకు నాకు అర్థం కాదు రైతుకు రైతు బంద్ ఇయ్యవు రుణమాఫీ చక్కగా చేయవు మొన్న అక్క ఒక మంచి మాట చెప్పింది పోయింది అక్క రైతు ధర్నా చేస్తున్నారు ఏమని రుణమాఫీ చేయాలి నువ్వు చేసింది చారానా బయట చెప్తుంది బారానా నీ ప్రకటనలకే ఎక్కువ ఖర్చు అవుతుంది నీ ఫోటో చూడలేక వస్తున్నాం కాబట్టి అదేదో బంధు పెట్టు అని చెప్పి మొత్తం ధర్నా మొత్తం చేసి రుణమాఫీ పూర్తి చేయి అని చెప్పి ధర్నా చేస్తే ఒక రైతు సామాన్య రైతు ఏమంటాడు తెలుసా ఏ చేస్తారా మా రుణమాఫీ ఏది ఫిబ్రవరి నెలలో అవుతుంది ధర్నా అయితే చేస్తారా మా రుణమాఫీ పక్కా చేస్తాడమా రేవంత్ రెడ్డి అని ఎప్పుడు చేస్తాడే అన్నదట అడట ఏముందామా ఫిబ్రవరి ముప్పై ఒకటి ఉంది కదా అలా చేస్తాడు లోపల లోపల అయిపోతుంది అంటే ఎంత దగాకోరు ఎంత బట్టెవాజ్ ప్రభుత్వం ఇది అనేది ఒక సామాన్య రైతుకు కూడా నాపేట్లో కూడా అర్థమైంది ఫిబ్రవరిలో ముప్పై ఒకటి ఉంటుంది అంత మీరు ఎవరైనా